నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ ఓబీసీ సెల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ పలువురు నాయకులతో కలిసి మీడియా సమావేశం. పద్మాకర్ రెడ్డి మాట్లాడుతూ హుస్నాబాద్లో బీజేపీ పార్టీలో చేరిన వారు పొన్నం ప్రభాకర్ పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. పొన్నం ప్రభాకర్ ఒక కడిగిన ముత్యం లాంటివారు. గడిచిన 5 ఏళ్లలో బండి సంజయ్ చేసింది కేవలం తిగలగుట్టపల్లి రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం మాత్రమే. ఆ పనులు అరకొరగా జరుగుతున్నాయి.
అదేవిధంగా పేపర్ మిత్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నిన్న హుస్నాబాద్లో కొంతమంది మాజీ సర్పంచులు బీజేపీ పార్టీలో చేరుతూ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ సర్పంచ్ అందరూ కూడా నేను ఈరోజు ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా. పొన్నం ప్రభాకర్ అంటే ఒక ముత్యం లాంటి వాడు. ఆయన మీద ఈగ కాదు కదా, దోగమ్మ కాదు కదా, ఆలేయడానికి అర్హత లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు బండి సంజయ్ గురించి తెలియదు, కానీ మాకు పుట్టు పూర్వోత్తరాలు ఈరోజు బండి సంజయ్ గురించి తెలుసని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన శిశు మందిర్ నుంచి చదివినప్పటి నుంచి కూడా ఆయన వాస్తవంగా ఏంటంటే ఏమైనా బీజేపీ కావచ్చు, ఏబీవీపీ కావచ్చు, లేదా ఆర్ఎస్ఎస్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈరోజు సెంటిమెంటు ఏదైతే హిందుత్వ ఓటర్లను గాలం వేసి బుట్టలో వేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు బండి సంజయ్ గారు జై శ్రీరామ్ అనే నినాదంతో ఈరోజు పబ్లిక్లో రావడం జరుగుతూ ఉంది. కానీ 5 సంవత్సరాల క్రితం ఆయన ఒక కార్పొరేటర్కు ఎక్కువ, జెడ్పీటీసీకి తక్కువ అని సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా బండి సంజయ్ గారు ఈ 5 సంవత్సరాల ఒక్క పైసా కూడా మన కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి తీసుకురాలేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒకే ఒక్క ప్రాజెక్ట్ ఆయన తెచ్చింది ఏదైనా తీగలపల్లి కాడ ఒక రైల్వే బ్రిడ్జ్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా ఒక కొబ్బరికాయ కొట్టింది తప్ప ఇప్పుడు పనులు కూడా ఎక్కడెక్కడనే ఆగిపోయినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక రైల్వే బ్రిడ్జ్ కట్టాలంటే కనీసం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు సరిపోతుంది. అటువంటిది ఆయన 5 సంవత్సరాలు అయిపోయే దశకు లాస్ట్ ఎండింగ్లో ఒక కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసిండు తప్ప ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు మళ్ళీ ఒకసారి కూడా ఏ చౌరస్తా కాడికి రమ్మంటే కూడా ఆ చౌరస్తా కాడికి వచ్చి మేము మా యొక్క పొన్నం ప్రభాకర్ చేసినటువంటి డెవలప్మెంట్ మీద మేము చర్చకు సిద్ధమని కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఆయన ఏం కట్టిండని ఈరోజు మెంటల్ హాస్పిటల్ కడతా అని హుస్నాబాద్లో మాట్లాడుతూ ఉన్నాడు. మీకు మరొకసారి చెప్తా ఉన్నా, ఈ ఎలక్షన్లో బండి సంజయ్ గిట్ట ఓడిపోయినట్లయితే మెంటల్ హాస్పిటల్ కాదు, ఆయన ఈ ఊరు వదిలేసి ఎక్కడికి లేకపోతున్నా కూడా ఎవరికి తెలియదని సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వారి మెంటాలిటీ కావచ్చు, వారి సిస్టమ్ కావచ్చు, వారి మైండ్ కావచ్చు, అభివృద్ధి మీద ఎప్పుడు కాన్సన్ట్రేషన్ చేయరు. వారికి పార్లమెంట్లో మాట్లాడాలంటే ఒక తెలుగు రాదు, ఒక హిందీ రాదు, తెలుగు సక్రమంగా రాదు, భాష అనేది బాగుండదు, హిందీ అయితే అసలుకే రాదు, ఇంగ్లీష్ అయితే మొత్తానికే రాదు. మొట్టమొదటి వాడు తిరిగి మరొకసారి పెద్ద బాల శిక్ష పట్టుకొని ఈ యొక్క హిందీ, ఇంగ్లీష్ అదేవిధంగా తెలుగు కూడా సక్రమంగా నేర్చుకోవాలని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. మా యొక్క పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఆ రోజు తెలంగాణ ఉద్యమం పాల్గొని తెలంగాణ తీసుకొచ్చినప్పుడు మీరు అందరూ ఏ కుక్కలు పండుకున్నారని కూడా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అప్పుడు లేనటువంటిది ఈరోజు పొన్నం ప్రభాకర్ ఏం మాట్లాడుతా ఉన్నాడు, ఏం చేస్తా ఉన్నాడు? పొన్నం ప్రభాకర్ ఒక్కరోజు కూడా ఒక తప్పు మాట కూడా మాట్లాడు, ఒక్కరు కూడా బూతు మాటలతో విమర్శించడానికి కూడా ఈ సందర్భాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కొంతమంది ఇక్కడ చిల్లర మల్లర అక్కడో ఇక్కడ రాజకీయ నాయకులు, సిటీ కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా సిటీలో కొంతమంది టీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అదేవిధంగా కొంతమంది బీజేపీ నాయకులు కావచ్చు, మా యొక్క పొన్నం ప్రభాకర్ను నువ్వు ఇది నువ్వు అది అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ పొన్నం ప్రభాకర్ ఇందు గలడందు లేడని సందేహము వాళ్ళకు. ఈ కరీంనగర్ పార్లమెంట్లో ఎక్కడ నిలబడ్డా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, దేనికైనా గెలిచే సత్తా ఉన్న కాంగ్రెస్ పార్టీలో నాయకుడు ఎవరైనా ఉన్నట్టే ఆయన పొన్నం ప్రభాకర్ అని కూడా సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. అవునాయా, నీకు దమ్ముంటే నువ్వు ఎక్కడ గెలిచావో చూద్దాం. అవునాయా, నీకు అంత దమ్ముంటే ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే కూడా గెలవలేదు నువ్వు మిస్టర్ బండి సంజయ్, ఈరోజు ఎంపీకి ఎట్లా గెలుస్తా అనుకుంటున్నావు? అదేవిధంగా మీకు మొన్న హుస్నాబాద్లో దాదాపు 8,000 ఓట్లు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి 1,00,000 ఓట్ల పైన కూడా మొన్న ఓట్లు రావడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు డిపాజిట్ దక్కలేదు. దాదాపు 119 నియోజకవర్గాలలో దాదాపు 80 నియోజకవర్గాల్లో కూడా ఈరోజు బీజేపీకి డిపాజిట్ లేదు. మీరు ఈ కరీంనగర్లో ఏమో ఏమో మాట్లాడుతూ ఉన్నారు, కానీ ఒక్కటి మాత్రం నిజం, రాబోయే కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా కరీంనగర్ జిల్లాలో ఎగిరేస్తామని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. బండి సంజయ్ ఓటమి అనేది ఖాయం. మీకు కూడా మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, మేము చేసినటువంటి డెవలప్మెంట్ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, తర్వాత సోషల్ డెవలప్మెంట్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, వైద్య సంస్థలు కావచ్చు, మొన్న కూడా కొత్తగా మళ్ళొక ఏది బిల్డింగ్ కూడా శాంక్షన్ చేసినాం మెడికల్ కాలేజీకి. ఇట్లాంటి ఎన్నో మేము కార్యక్రమాలు చేసినాం. బీజేపీ ఈ రాష్ట్రానికి ఏం చేసిందో ఒక్క మాట చెప్పమని కూడా ఈ సందర్భంగా నేను ఈరోజు బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నా. వారి తరఫున తాబేదారులు ఉండొచ్చు, ఇంకా నక్కలు ఎన్నో ఉండొచ్చు, అవి ఏం అడిగినా కానీ పొన్నం ప్రభాకర్ గారి యొక్క ఒక చిన్న రోమను కూడా ఎవరు పీకలేరని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. అవును, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు పొన్నం ప్రభాకర్, కుండ బద్దలు కొడతాడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బస్తీ మీద సవాల్, ఈ యొక్క బీజేపీ నాయకులందరూ కూడా రేపు పొద్దున ఇక్కడ బీజేపీ పార్టీ ఓడిపోయినట్టయితే అందరూ శంకర్ మాన్యాలు పట్టాల్సిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్. మిస్టేక్.